ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండంలోని 10,000 లంచం తీసుకుంటూ రామగుండం STO ఏకుల మహేశ్వర్ మరియు ఆఫీస్ సబార్డినేట్ రెడ్డవేన పవన్ ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే పెన్షన్ మంజూరు కోసం రిటైర్డ్ టీచర్ కన్నూరి ఆనందరావు నుండి లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను సంప్రదించారు. ఈ రోజు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
మాత్రమే వాళ్ళు ఖుషి ఖుషి అంటున్నారు. వాస్తవానికి గత కొన్ని సంవత్సరాలుగా రామగుండం STO ఆఫీస్లో కేవలం డబ్బులు ఇస్తేనే పనులు జరుగుతున్నాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రకంగా డబ్బులు తీసుకొని ఉద్యోగ విరమణ చేసిన ఉపాధ్యాయుల వద్ద డబ్బులు తీసుకొని పెన్షన్ మంజూరు చేయడం సరైనది కాదు. కేవలం ఖుషి ఖుషి అనేది ఏంది? ఖుషి ఎందుకు? రిటైర్ అయిన వాడు పెన్షన్ తీసుకుంటూ సంతోషంగా ఉంటాడా? STO గారు ఖుషిగా ఇవ్వమనడం ఏంది? అది సరైన పద్ధతి కాదు. ఇకనైనా వారు ఇలాంటి పనులు చేయొద్దు అని ఎస్టీఓకు కోరుతున్నాను.